Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వీకెండ్ Vijayawada అయితే వెళ్ళాము. వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది మా home town Vijayawada. So weekend అయితే కొన్ని పనులు ఉన్నాయని చెప్పి వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ పని ఏంటంటే అమ్మవారికి మొక్కు ఉందనమాట. సో మెట్లు పూజ చేద్దామని అనుకున్నాను. సో అందుకనే వెళ్ళాము. సో ఫస్ట్ అయితే యాక్చువల్గా మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, కానీ మేము మిడ్ నైట్ రీచ్ అయ్యామండి. సో నైట్ బయలుదేరామన్నమాట by car. So almost reach అయ్యేసరికి 2 అట్లా అయిపోయింది. సో ఎర్లీ మార్నింగ్ కుదరలేదు. సో 7, 7:30కి అట్లాగా స్టార్ట్ అయ్యామన్నమాట మార్నింగ్. సో 7:30కే ఎండ <laughs> ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎంత ఎండాకాలం అయినా Vijayawada లో ఎండ మామూలుగా ఉండదు. సో మేము టెంపుల్కి రీచ్ అయ్యే వరకు 8, 8:15 అట్లా అయిందండి. సో 8:15కి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో 8:15కి స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ 10 కల్లాగా బయటకైతే వచ్చేసాము. అమ్మవారి టెంపుల్కి వెళ్ళటానికి మనకి 3 దారులు ఉంటాయండి. ఇప్పుడు చూపించేది వచ్చి నేను మెట్లు పూజ చేసే చోట అనమాట. మనకి సంబరాలు ఏమైనా జరిగినా కూడా ఇక్కడే అమ్మవారిని దించుతారండి. మనకి చెప్పులు పెట్టుకోవడం కానీ, అట్లాగే మొబైల్ కౌంటర్స్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి. అండ్ ప్రసాదం కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. అండ్ కొంతమంది లిఫ్ట్లో వెళ్ళే వాళ్ళు హ్యాండిక్యాప్స్ లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్, ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇక్కడ లిఫ్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది కదా, సో దాంట్లో లిఫ్ట్ ఉంటుంది, మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ మెట్లు పూజ చేసేది కొంచెం లెఫ్ట్‌గా ఉంటుందన్నమాట. మనం చెప్పులు, మొబైల్స్ అన్నీ పెట్టుకొని ఈ లెఫ్ట్కి అయితే వచ్చేస్తాము. సో బిల్డింగ్కి నెక్స్ట్ లెఫ్ట్ ఉంటుందన్నమాట ఇది. సో ఇక్కడ నుంచి మనకి మెట్ల దారి అయితే ఉంటుంది. మెట్ల పూజ ఈ సైడ్ చేస్తారండి. అండ్ ఇంకో దారి వచ్చి మనకి మల్లికార్జున స్వామి మెట్లు వైపు అంటారు. సో అది 1 టౌన్ వాళ్ళు ఎక్కువ వెళ్తూ ఉంటారనమాట ఆ సైడ్. సో ఇంకో వెళ్లే సైడ్ అండి. సో కార్స్ కానీ బైక్స్ కానీ డైరెక్ట్గా పైకి వెళ్ళాలంటే కనుక సో ఆ రూట్ తీసుకుంటాము. సో అటు మనకి కనకదుర్గం ఫ్లైఓవర్ సైడ్ వైపు ఉంటుందన్నమాట. సో కృష్ణానదికి ఆపోజిట్గా ఉంటుంది. సో అదొక రూట్. సో ముందైతే మేము మెట్ల పూజ స్టార్ట్ చేసేసాము. సో కార్తీక మాసం కాబట్టి చాలామంది దీపం కూడా పెడుతున్నారండి. మేమైతే దీపం ఏం పెట్టలేదు, జస్ట్ ముగ్గు పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళిపోయాము. జనరల్గా అందరూ కొబ్బరికాయ లాస్ట్లో కొడుతూ ఉంటారు, బట్ ముందే కొట్టాలండి. మెట్ల పూజ అట్లా మనకి ఏమైనా మొక్కు ఉంటే కనుక కొబ్బరికాయ అవి ఏమైనా ఉంటే ముందే కొట్టేసేయాలి. అండ్ ఆల్మోస్ట్ మనకి 248 మెట్లు అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ మొబైల్స్ అసలు క్యారీ చేయనివ్వరండి. మనం మధ్యలోకి వెళ్ళినా కూడా మళ్ళీ తీసేసుకుంటారనమాట. నేను యాక్చువల్గా అక్క వాళ్ళ డాటర్ ఉంటే తను ఇక్కడ వరకు వీడియో తీసేసి మళ్ళీ బ్యాక్ ఇచ్చేసి వచ్చేసింది. 248 మెట్లే కాబట్టి తొందరగానే అయిపోయింది. గంటలో అయిపోయిందండి. మేము ఎక్కడ మధ్యలో స్టాప్ కూడా అవ్వలేదు. అండ్ తొందరగా ఫాస్ట్ ఫాస్ట్‌గా పెట్టుకుంటూ వెళ్ళిపోయాం. మధ్యలో మాత్రం మెట్లు చాలా జారుతున్నట్టు ఉందనమాట. అక్కడ పైప్స్ కొన్ని లీకేజెస్ ఉండటం వల్ల సో ఈ పసుపు కుంకుమ అన్నీ కలిసిపోయి కొంచెం జారిపోతున్నట్టు అయిందనమాట. సో వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు డ్రెస్ కొంచెం కంఫర్టబుల్‌గా వేసుకోండి. ఈవెన్ శారీస్ వేసుకున్నా కొంచెం డార్కర్ షేడ్ వేసుకుంటే బెటర్. లేకపోతే పసుపు కుంకుమ అవన్నీ మనకి డ్రెస్సెస్ అన్నీ కూడా పాడవుతుంది. సో అదొకటి చూసుకోండి. అండ్ వాటర్ కూడా ఖచ్చితంగా క్యారీ చేయండి. మధ్యలో 1-2 చోట్ల వాటర్ కూడా ఉంది. బట్ మనం పసుపు కలుపుకోవడానికి స్టార్టింగ్లో అయితే లేదనమాట. సో మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని మీరు ఒక బాటిల్ అట్లా తెచ్చుకుంటే బెటర్. మనం మొక్కు తీర్చుకుంటున్నట్టు మనం అమ్మవారికి ఒకసారి చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా స్టార్ట్ అయితే చేసేసామన్నమాట. సో యాక్చువల్గా ఇక్కడ మనకి మొబైల్ చెక్కింగ్ కూడా మనకి మధ్యలో ఉంటుందండి. సో మనకి ఎంట్రన్స్లో చూడట్లేదనమాట. సో అందుకనే నేను బిఫోర్గానే చెప్తున్నాను, ఇన్ కేస్ మీరు తీసుకెళ్ళినా కూడా మధ్యలో మళ్ళీ స్టాప్ చేస్తారు. అందుకని మీరు ముందే మొబైల్ కౌంటర్స్లో అయితే పెట్టేసేయండి. జనరల్గా మనం మెట్ల పూజ వైపు మనం తీసుకోరు అని అనుకుంటాం కదా, కొన్ని కొన్ని చోట్ల మొబైల్ కౌంటర్స్ పైన కూడా ఉంటుంది. ఎందుకంటే కార్లో వచ్చేవాళ్ళు అక్కడ పెడతారు కదా, సో అక్కడ పెట్టొచ్చు అన్న ఉద్దేశం ఉంటుంది కాబట్టి కొంతమంది క్యారీ చేస్తారు. సో మెట్లు పూజ చేసే వాళ్ళకి ఏంటంటే మధ్యలో కూడా స్టాప్ చేస్తున్నారు. అందుకని నేను మళ్ళీ చెప్తున్నా. మీరు ఎప్పుడైనా Vijayawada వెళ్ళారా? ఇన్ కేస్ వెళ్తే కనుక కామెంట్ చేయండి. అండ్ మీ నేటివ్ Vijayawada అయినా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. సో కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్టార్ట్ అయితే చేసేసాము.
జనరల్‌గా.
కార్తీక మాసం అట్లాగే దసరా బాగా రష్గా ఉంటుందండి. అండ్ కార్తీక మాసంలో కూడా ఈసారి బాగా రష్గా అనిపించింది, ఎందుకో తెలీదు. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము, అయినా కూడా ఫాస్ట్గానే అయిపోయింది. యాక్చువల్గా 2-3 లైన్స్ ఉన్నాయన్నమాట. సో మేము వెళ్ళిన లైన్ చాలా ఫ్రీగా అనిపించి ఫాస్ట్గా అయిపోయింది. అండ్ మనకి పైనే shivalayam కూడా ఉంటుంది. మనకి మొబైల్స్ క్యారీ చేయట్లేదు కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో పైనే మనకి వినాయకుడి టెంపుల్ ఉంటుంది, అట్లాగే శివయ్య టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. సో రెండు కూడా అందరూ దర్శనం చేసుకోండి ఖచ్చితంగా.
10:15కి అట్లాగా ఇంకా కిందకైతే దిగిపోయాము. దర్శనాలన్నీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా shopping చేద్దామని డిసైడ్ అయ్యాము. అండ్ ఆల్సో కింద ఒక పాత shivalayam కూడా ఉంటుందండి. మీకు నేను నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూస్తే కనుక నేను షార్ట్స్లో ఎప్పుడో చెప్పాను, బట్ మళ్ళీ ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. సో పాత shivalayam చాలా ఫేమస్ అండ్ కార్తీక మాసంలో చాలా రష్గా ఉంటుంది. జనరల్గా మండేస్ అయితే బాగా రష్ ఉంటుంది, నార్మల్ డేస్లో అంత ఏముండదు. సో బాగా టైర్డ్ అయిపోయామని చెప్పి ఒక సుగంధి సోడా తాగుదామని చెప్పి తాగుతున్నాం అనమాట. ఎప్పుడు వచ్చిన సుగంధి సోడా అట్లానే ఖచ్చితంగా punugulu అయితే తింటానండి. నాకు ఇవి రెండు చాలా ఫేవరెట్ అనమాట. సో మన హైదరాబాద్ సైడ్లో ఇవి చేస్తారు కానీ అంత బాగోదు, బట్ అక్కడ నాకు బాగా నచ్చుతుంది. ఈవెన్ punugulu కూడా Vijayawada సైడ్ చాలా బాగుంటుందండి కంపారిటివ్లీ హైదరాబాద్ సైడ్ కంటే కూడా. సో Vijayawada వాళ్ళు వచ్చి ఎవరైనా ఇక్కడ బండి పెడితే బాగానే ఉంటుందేమో తెలియదు కానీ. అండ్ సుగంధి సోడాలో కొంతమంది సబ్జా గింజలు కూడా వేసుకుంటారు, బట్ నాకు ప్లేనే ఇష్టం అనమాట. సో కొంచెం ఇది చలవ చేస్తుంది. సబ్జా గింజలు అందరికీ ఐడియానే ఉంటుంది కదా. చియా సీడ్స్ అనుకోకండి, చియా సీడ్స్ వేరు, ఇది వేరు. సో చియా సీడ్స్ కంప్లీట్గా డిఫరెంట్, అందరూ సేమ్ అనుకుంటారు కానీ బట్ సబ్జా గింజలు వేరు, చియా సీడ్స్ వేరు. సో ఇది ప్లేన్ అయితే తీసుకుంటాము. అండ్ ఇది చాలా బాగుంటుందండి దీని టేస్ట్. ఇది సమ్ ఫార్మ్ ఆఫ్ ఫ్రూట్స్తో చేస్తారు ఇది. యాక్చువల్గా నాకు ప్రాసెస్ తెలియదు కానీ <laughs> బట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది పాత శివాలయము. అండ్ మనం కార్తీక మాసంలో వెళ్ళామంటే చాలా రష్ ఉంటుందండి. ఈ రూట్లో మనకి రెండు శివాలయాలు ఉంటాయి. ఒకటి పాత shivalayam అంటారు, ఇంకోటి కొత్త shivalayam అంటారు కొంతమంది, కొంతమంది కొత్త గుళ్ళు అంటారనమాట. సో ఈ రెండు శివాలయాలు చాలా రష్గా ఉంటుంది కార్తీక మాసంలో వెళ్తే. ఇప్పుడు పొద్దున పూట్ల అందులోనూ సాటర్డే కాబట్టి అంత రష్ లేదు. మనం జనరల్గా వెళ్ళినప్పుడైతే కింద నూనె అంతా జారిపోతూ ఉంటుంది, అంత రష్ ఉంటుందండి. మనకి దీపాలు వెలిగిస్తారనమాట కంప్లీట్, ఇంకా ఫుల్ జారిపోతాం అనమాట. అంత బాగుంటుంది కానీ చూడటానికి కూడా కన్నుల పండగగా ఉంటుంది. అండ్ మనకి కొత్త గుళ్ళలో జ్వాలా తోరణం ఇవన్నీ కూడా కడతారనమాట కార్తీక పౌర్ణమి రోజు.
కంపల్సరీ కార్తీక
పౌర్ణమికి కొత్త గుళ్ళకి అయితే వెళ్తాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు కొత్త గుళ్ళు టెంపుల్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసారా పావురాలు చాలా ఉంటాయి. అండ్ మనం మేత తీసుకెళ్ళి వేయొచ్చు అనమాట. సో ఎవ్రీ టైం వచ్చినప్పుడు మేత తీసుకొని పైకి వెళ్తాము. అండ్ మనం వెళ్ళినప్పుడు ఒకటేసారి అవన్నీ పైకి భలే ఎగురుతాయి, భలే హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ సో, ఇక్కడ మాత్రం చాలా అనిపిస్తదండి. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అండ్ మనకి పావురాలు అట్లా ఎగిరేటప్పుడు భలే అనిపిస్తదనమాట. సో, నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా 1 టౌన్ మార్కెట్‌కి అయితే వెళ్ళిపోయాము. సో, 1 టౌన్ మార్కెట్‌లో దొరకంది ఏది ఉండదండి. వస్త్రలతలో అయితే క్లాతింగ్ అవన్నీ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం shivalayam నుంచి వెళ్ళే దారిలో అయితే మనకి 1 గ్రామ్ గోల్డ్ కానీ, లేకపోతే ముగ్గులకి సంబంధించింది కానీ, ఇంటికి సంబంధించింది కానీ, అండ్ స్టీల్ సామాన్లు కానీ, ఇంకొకటి కాదు, రెండు కాదు, ఇంకా చాలా ఉంటాయన్నమాట ఇక్కడ. మనం వెతకాలే కానీ దొరకని వస్తువు ఉండదు ఇక్కడ. అండ్ Vijayawada 1 town అనేది shopping కి చాలా ఫేమస్. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు.
ఆన్‌లైన్
షాప్స్ వచ్చినా మనం డైరెక్ట్‌గా వెళ్ళి తీసుకునే సాటిస్ఫాక్షనే వేరే లెవెల్ అసలు. సో, నేనైతే ముగ్గులు, చాక్ పీస్‌లు, కలర్స్ అండ్ స్టెన్సిల్స్ కొన్ని అయితే తీసుకున్నాను. యాక్చువల్‌గా ముగ్గు హైదరాబాద్‌లో ఎప్పుడు తీసుకుంటున్నా కూడా గ్యాస్ ముగ్గు రావట్లేదండి. ఆన్‌లైన్‌లో చెప్పిన అట్లానే అయింది. అండ్ షాప్‌లో తీసుకున్నా కూడా అవి ప్యాకెట్ క్లోజ్డ్ ఉంటుంది కదా, మనకు ఓపెన్ చేయడానికి ఉండదు. గ్యాస్ ముగ్గు అంటే ఆ అంటున్నారు కానీ బట్ అది గ్యాస్ ముగ్గు ఉండట్లేదు. సో, అందుకని ఇక్కడ గ్యాస్ ముగ్గు తీసుకున్న కొన్ని స్టెన్సిల్స్ తీసుకున్నాను. అండ్ మనం డైరెక్ట్‌గా ముగ్గు వేసేస్తే మనకి ఆ షేప్ ఏదైతే ఉందో అలా వచ్చేస్తుంది. సో, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్‌లో ఉన్నాయి. సో, 3 సైజెస్ అయితే తీసుకున్నాను. ఒకటి మీడియము, కొంచెం బాగా పెద్దది, అండ్ చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. అండ్ కలర్స్ వేయడానికి కూడా కొన్ని అయితే తీసుకున్నాను. సో, ఈ షాప్‌లో కూడా రీజనబుల్‌గానే అనిపించిందండి. ఈ సైజ్ వచ్చి 30 రూపీస్ అట్లా పడిందనమాట. సో, కొంచెం చిన్న సైజు 20 రూపీస్. అండ్ మీకు తర్వాత చూపిస్తాను గ్రీన్ కలర్‌ది, అదైతే 40 రూపీస్ పడింది. అండ్ ఇవి 20 రూపీస్ పడింది. మనకి ఈ హోల్స్‌లో నుంచి కలర్స్ పడతాయి అనమాట. సో, ఇవన్నీ shopping చేసుకొని ఇంకా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా తీసుకుందాం కొన్ని అని అనుకుంటున్నాను.
షాప్ నేమొచ్చి
నేను చిన్న క్లిప్పింగ్ అయితే తీసానండి. సో, ఎవరికన్నా Vijayawada వాళ్ళు ఉండి ముగ్గులు, స్టెన్సిల్స్ అలాంటివి తీసుకోవాలనుకుంటే ఈ షాప్కి వెళ్ళి తీసుకోండి. కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంది. సో, నెక్స్ట్ అయితే ఇంకా చిట్టూరు కాంప్లెక్స్కి వెళ్ళిపోయాము. సో, చిట్టూరు కాంప్లెక్స్ దగ్గర మనకి 1 గ్రామ్ గోల్డ్, బెంటెక్స్ ఇవన్నీ కూడా అక్కడ బాగుంటాయి అన్నమాట. సో, ఇది అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ షాప్కి. యాక్చువల్గా మా అక్క అయితే తీసుకున్నారండి, ఒక ఐటెం తీసుకున్నారు. అది నేను చూపిస్తా వీడియోలో. నాకు చాలా నచ్చింది. ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది. అంటే మనకి 1 గ్రామ్ గోల్డ్లో కూడా చాలా క్వాలిటీస్ ఉంటాయి కదా. సో, క్వాలిటీ మంచిగా ఉన్నది తీసుకుంటే మనకు ఆ గోల్డ్ లుక్ ఉంటుంది కదా. మనం నార్మల్ కొంచెం తక్కువ ప్రైస్ పెట్టినా కూడా అది కొన్నాళ్ళు వాడిన తర్వాత మళ్ళీ అది బ్లాక్ అయిపోతే అది వేస్ట్ కదండి, పిచ్చిలాగా తెలిసిపోతూ ఉంటుంది. అందుకని ఇక్కడ యాక్చువల్గా నేను జడావు కుందన్ ఐటమ్స్ కని చెప్పి వెళ్ళాననమాట. బట్ అవైతే దొరకలేదు. ఇది చిట్టూరు కాంప్లెక్స్ దగ్గర ఉంటుందండి. కాంప్లెక్స్‌లో ఉండదు కానీ మనకి కొంచెం రైట్ సైడ్ ఉంటదనమాట. సో, మ్యాప్స్ ఎవరైనా పెట్టుకొని వెళ్తానంటే బెటర్. సో, కందుకూరి జ్యువెలరీస్.
నేను
ఇది ఎట్లాగా ఫైండ్ ఔట్ చేశానంటే యాక్చువల్‌గా మా అక్క ఒక ఐటెమ్ తీసుకున్నారు అని చెప్పాను కదా! సో, క్వాలిటీ నాకు బాగా నచ్చింది. సో, నచ్చి ఇంకా సర్లే ఇంకా బెస్ట్ క్వాలిటీ తీసుకుంటే బెటర్ కదా! ఇంకా తక్కువలో ఎందుకు అన్నట్టు తీసుకున్నాను.
చంద్రహారము
630 రూపీస్ అరౌండ్ పడిందండి. అండ్ బాల్స్‌ది ఉంది చూసారా? మనకి పర్ల్స్ వచ్చి. సో, అదైతే 1100 అరౌండ్ పడింది. అండ్ బ్యాంగిల్స్ లక్ష్మీదేవివైతే 2 బ్యాంగిల్స్ కలిపి అది కూడా 1100 అరౌండ్ పడింది. అండ్ ఇంకో బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. అవి చూపిస్తాను. అండ్ మా అక్క తీసుకున్నదైతే ఇదనమాట. సో, చూసారా ఫినిష్ కానీ, క్వాలిటీ కానీ ఎంత బాగుందో. 5, 5 ఏమో పడినట్టుందండి ఇది. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు గోల్డ్ లాగే అనిపించిందనమాట. సో, అందుకని ఇంకా నేను ఆ షాప్‌కి వెళ్ళా. బట్ జడావు కుందనైతే దొరకలా. ఇంకా చిన్న చిన్న ఐటెమ్స్ తీసుకొని వచ్చేసాను. సో, మనకి దాని ఆపోజిట్‌లోనే ఇక్కడ ఒక మిర్చి బండి ఉంటదనమాట. సో, ఇక్కడ బజ్జీలు బాగుంటాయి, punugulu కూడా బాగుంటాయి.
ఇంటికెళ్ళేసరికి
సరికి 2:30 అరౌండ్ అయిపోయిందండి. బాగా ఆకలేస్తుంది. ఇంకా ఇంటికెళ్ళేసరికి మమ్మీ లంచ్ అయితే ప్రిపేర్ చేశారు. మేమైతే మిర్చి బజ్జీను, పులిహోర తీసుకెళ్ళాము. సో, కొబ్బరి పచ్చడి, అరటికాయ ఫ్రై, పప్పు, సాంబారు, కాలీఫ్లవర్ ఫ్రై, ఇంకా ఒక 2 రకాల స్వీట్లు అయితే తెప్పించి పెట్టారనమాట. అన్నీ తినేసి చక్కగా ఒక 1 అవర్ అయితే నాపేసి ఇంకా ఈవినింగ్ concert కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో, concert చాలా బాగా జరిగిందండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని చెప్పి. యాక్చువల్‌గా ఎస్‌పీబీ బాలు గారి ప్లేస్‌లో చరణ్ రావటము, అట్లాగే మనోబాల గారు రావటము చాలా ప్లస్ అయింది.
ఇది one of
The best memory అని చెప్పొచ్చు నాకైతే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఎస్‌పీబీ గారిని, ఇళయరాజా గారిని చూడాలి అని అనుకునేదాన్ని. యాక్చువల్‌గా ఎస్‌పీబీ గారిని అయితే concert లో చూడలేదు. బట్ మా గ్రాండ్ ఫాదర్ చనిపోయినప్పుడు ఎయిర్‌పోర్ట్‌లో కనిపించారు. బట్ అప్పుడున్న సిచ్యువేషన్‌కి నేను ఫోటో దిగలేకపోయాననమాట.
concert అంతా కూడా
ట్రెండ్ సెట్టర్స్ వాళ్ళు కండక్ట్ చేశారండి. అండ్ చాలా బాగా చేశారనమాట. మనకి ఎక్కడా కూడా ఇబ్బంది కలగలేదు. అండ్ మనకి ఆల్మోస్ట్ 9, 9:30కి అట్లాగా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫుడ్ అంటే లైక్ స్నాక్స్ అట్లా ఇచ్చారు. సమోసా, వాటర్ బాటిల్ ఇంకా కొన్ని ఇచ్చారు. కంటిన్యూస్‌గా 5 అవర్స్ అయితే నుంచొని అట్లాగా పాడుతూనే ఉన్నారు. అండ్ మ్యూజిషియన్స్ ఎక్కడైనా మిస్టేక్ చేస్తుంటే చెప్తూనే ఉన్నారనమాట. అండ్ కొన్ని మెమరీస్ కూడా షేర్ చేసుకున్నారండి. అండ్ వంశీ డైరెక్టర్ ఉన్నారు కదా! ఆయన కూడా వచ్చారు. అండ్ మనోబాల వాయిస్ అయితే సేమ్ యేసుదాస్ వాయిస్ లాగే అనిపించింది నాకైతే. అండ్ కొన్ని కొన్ని పాటలు దళపతిలో సాంగ్ పాడుతూ ఉంటే మనోబాల గారి వాయిస్ ఏమో యేసుదాస్ లాగా ఉంది. అట్లానే ఎస్‌పి చరణ్ గారి వాయిస్ ఏమో ఎస్‌పి బాలు గారి వాయిస్ లాగా ఉందనమాట. సో, వాళ్ళిద్దరి ప్లేస్‌లో వీళ్ళిద్దరు వచ్చారా అన్నట్టు అనిపించింది. అండ్ కార్తీక మాసం కాబట్టి శివుడి పాట కూడా వేశారు. అండ్ అసలు ఆ పాట నాకు ఇళయరాజా music అని అసలు తెలియనే తెలియదనమాట. సో, ఆ ఒక్క సాంగే ఉంటది దాంట్లో. ఓం శివోహం సాంగ్ ఉంది కదా! సో, అది ఇళయరాజా గారి music అనంట. నాకు ఆ రోజే తెలిసింది.
ఫేమస్ సాంగ్స్ అన్నీ పాడారండి.
అండి దళపతి, అట్లనే గీతాంజలి, ఇంకా మనకి కొన్ని కొన్ని ఉన్నాయి కదా! ప్రేమ, ఇవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే concert చాలా బాగా నచ్చింది. నేను నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ concert. బట్ చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. అండ్ ఎక్కడా కూడా బోర్ అనిపించలేదు. ఓవరాల్‌గా మంచి <laughs> వైబ్ అయితే వచ్చింది ఆ రోజు. అండ్ నైట్ 11:30 అట్లా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం వరకు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళా shopping స్టార్ట్ చేసాము. సో, ఈసారి shopping ఏంటంటే క్లాతింగ్. సో, ఫస్ట్ అయితే బీసెంట్ రోడ్ వెళ్ళిపోయాము. సో, బీసెంట్ రోడ్‌లో మనకందరికీ తెలిసిన విషయమే. మోడర్న్ సూపర్ మార్కెట్ చాలా ఫేమస్. అట్లాగే మిర్చి బండి చాలా ఫేమస్. అట్లాగే punugulu కూడా చాలా ఫేమస్. సో, punugulu ఖచ్చితంగా తింటాను అని చెప్పాను కదా! సో, punugulu తీసుకున్నాను. యాక్చువల్‌గా మేము ఎప్పుడు తినే చోట లేదు ఆ బండి. అందుకనే ఇంకా వేరే చోట తీసుకున్నాం. ఎట్లా ఉంటదా ఏంటా అని అనుకున్నాం కానీ బట్ సాటిస్ఫై అయితే అయిపోయాము. బానే అనిపించింది. నెక్స్ట్ ఇంకా రోడ్‌లోనే లలిత షాపింగ్‌కి అయితే వెళ్ళామండి.
బీసెంట్
సో, నాకైతే కలెక్షన్ అంత నచ్చలేదు. సో, ఇంకా వెంటనే రమా ఫ్యాబ్రిక్స్‌కి అయితే వెళ్ళిపోయాము. సో, ఇది ఇక్కడ కొన్ని శారీస్ అయితే తీసుకున్నాననమాట. సో, ఓవరాల్‌గా నీకు లాస్ట్‌లో చూపిస్తాను ఏం శారీస్ తీసుకున్నానో. ఇక్కడ కొన్ని శారీసు, అట్లాగే కొన్ని ఓల్డ్ శారీస్ ఉంటే వాటిని హాఫ్ శారీస్‌గా కన్వర్ట్ చేద్దామని అనిపించింది. అట్లాగా కొన్ని తీసుకున్నా. సో, వాటి లైనింగ్స్, బ్లౌజ్ లైనింగ్స్, కొన్ని శారీస్ మీద బ్లౌజెస్ లేవు, పాతవి అయిపోయినాయి అనమాట. సో, వాటి అన్ని మెటీరియల్స్ అట్లా అట్లా తీసుకొని ఆల్మోస్ట్ నైట్ అయితే అయిపోయింది.
ఇక్కడ వీడియోస్
తీయడం నాకు అస్సలు కుదరలేదండి. ఇంకా చిన్న చిన్న రూమ్స్ లాగా ఉంటాయన్నమాట. సో, చాలామంది జనాలు ఉన్నారు ఆ రోజు వీకెండ్ కదా, సాటర్డే సండే కాబట్టి. సో, ఇంకా ఎందుకులే అని చెప్పి ఇంకా తీయలేదనమాట. సో, ఫైనల్‌గా బిల్లింగ్ దగ్గర తీసాము కొన్ని క్లిప్పింగ్స్. ఇది గవర్నర్‌పేటలో ఉంటుందండి. ఇంకోటి మనకి మాన్యవర్ స్టోర్ ఆపోజిట్ రోడ్‌లో ఉంటదనమాట. పీవీపీ దగ్గర. సో, ఈ 2 స్టోర్స్‌కి అయితే వెళ్ళాము. మాకు గవర్నర్‌పేటదైతే నచ్చింది నాకైతే పర్సనలీ. సో, ఇక్కడ కొన్ని శారీస్ తీసుకున్నాను. సో, ఫస్ట్‌ది పీచ్ అండ్ బ్రౌన్ కలర్, ఇంకోటి ఇది పీచ్ అండ్ రెడ్ కలర్ అనమాట. అండ్ ఇది ఇంకోటి కాటన్ శారీ. ఈ 5 శారీస్ వచ్చి మమ్మీకి అయితే తీసుకున్నాము. సో, ఇంకోటి గ్రే కలర్ శారీ, ఇంకోటి గ్రీన్ కలర్ శారీ.
ఈ 5
శారీస్ కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేలాగా ఉన్నాయి కదా! సో, ఇది మా మదర్‌కి అయితే తీసుకున్నాము. సో, నేను చెప్పాను కదండీ కొన్ని హాఫ్ శారీస్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి. యాక్చువల్‌గా పాతవి ఎప్పుడో ఓణీస్ ఉండిపోయాయండి. మదర్‌కి తీసుకున్న శారీస్‌కి అన్నిటికీ ఒకటే సెట్ అయ్యేలాగా ఇలాగ ఒకటి తీసుకున్నాం అనమాట, ఇక్కత్ ప్యాటర్న్. సో, అన్నిటికీ సెట్ అవుతుంది. అండ్ అవి అంత కాస్ట్లీ శారీస్ ఏం కాదు, 750 రూపీస్ అట్లా పడింది ఒక్కొక్క శారీ. 750, కొన్ని 800 ఆ రేంజ్ పడింది అనమాట. ఇది నేను తీసుకున్నానండి ఈ శారీ, మెరూన్ కలర్ శారీ. ఇది యాక్చువల్‌గా నా దగ్గర గ్రీన్ కలర్ది ఓణి ఉందనమాట. యాక్చువల్‌గా అది చున్నీ. సో, ఓణి అంత లెంత్ ఉంది. సో, వేస్ట్ చేయడం ఇష్టం లేదు. అది జారిపోతుంది చున్నీ కింద వేసుకున్నా కూడా. సో, అందుకని అలా తీసుకున్నా. ఇంకోటి ఇది గ్రీన్ శారీ. సో, ఆ గ్రీన్ శారీ మీద యెల్లో బ్లౌజ్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ హాఫ్ శారీ స్టిచ్ చేయిద్దామని చెప్పి ఇంకా Vijayawada లోనే ఇచ్చేసానండి. సో, ఇదొక శారీ ఉందనమాట నా దగ్గర.
దీన్ని కూడా హాఫ్.
శారీ కింద కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్‌గా నా దగ్గర పింక్ ఓణి ఉంది. సో, దానికి సెట్ అయిపోతదన్నట్టు తీసుకున్నాననమాట. సో, దీన్ని హాఫ్ శారీ కింద చేసేసి దానికొచ్చిన బ్లౌజే నేను నార్మల్ బ్లౌజ్ కుట్టిచ్చేసేసుకొని ఇంకా ఓణి అది యూజ్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో, జస్ట్ మనకి stitching cost and lining cost అయితే పడుతుంది. హాఫ్ శారీ కింద కన్వర్ట్ అయిపోతుంది. సో, ఇంకా నేను ఒక శారీ తీసుకున్నాను. పీచ్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాననమాట. సో, చిన్న చిన్న పార్టీస్‌కి అట్లాగా వేసుకుంటే బావుంటది కదా అన్నట్టు అది తీసుకున్నా. అరౌండ్ 1950 అట్లా పడిందండి దీని కాస్ట్ అయితే. దీనికి యాక్చువల్‌గా డార్క్ కలర్ బ్లౌజ్ వేస్తే బావుంటది. బట్ మళ్ళా కాస్ట్ ఎక్కువైతది అన్నట్టు ఇంకా ఉన్నదే బ్లౌజు కొంచెం ప్యాటర్న్ పెట్టమని చెప్పాననమాట. వచ్చిన తర్వాత అవుట్‌పుట్ చూపిస్తా. అండ్ థ్రెడ్ వర్క్ ఉందండి కంప్లీట్‌గా. చాలా బావుంది. 2000 అంటే రీజనబుల్ అనిపించింది. అండ్ ఇంకోటి ఇదొకటి తీసుకున్నానమాట. ఫ్లోరల్ జార్జెట్ శారీస్. ఈ కింద మనకి ఇట్లాగా వర్క్ వస్తదనమాట. సో, దీనికి కూడా ఇంట్లో ఉన్న బ్లౌజే మ్యాచ్ చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. సో, వీటన్నిటికీ బ్లౌజెస్ తీసుకుంటే మళ్ళా కాస్ట్ ఎక్కువైపోతుంది. ఇది అరౌండ్ 1250 అట్లా పడిందండి. బట్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఇందాక చూపించాను కదా గ్రీన్ కలర్ శారీ, దీనికైతే నా దగ్గర 2-3 బ్లౌజెస్ మ్యాచ్ అయిపోతుంది ఇందాక. కానీ ఎల్లోది కూడా ఒకటి తీసుకున్నా. ఎల్లో కూడా అన్నిటికీ మ్యాచ్ అవుతుంది మ్యాక్సిమం వాటికని కాంట్రాస్ట్ తీసుకున్నా. ఇక్కడ చూపించేది నార్సింగ్లో తీసుకున్నానండి, హైదరాబాద్లో తీసుకున్నా. బట్ మెటీరియల్ చాలా పల్చగా ఉంది. ఇది ఒకటి 550 రూపీస్ శారీ తీసుకున్నా అన్నమాట.
నెక్స్ట్ డే.
ఇంకా లంచ్ చేసేసి హైదరాబాద్ అయితే బయలుదేరిపోయాము. సో ఈవినింగ్ 6 కల్లా రీచ్ అయిపోయామండి. ఇదండి Vijayawada vlog. ఎట్లా అనిపించింది? మీకు కనుక నచ్చితే please do like, share and subscribe. అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం jyothi jeevanamని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye, have a nice day.